హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం కథ తెలుసుకుందాం. ఈ కథలోని అంతర్యం ఏమిటంటే, పోలమ్మ భక్తికి మెచ్చిన పరమశివుడు ఆమెను పుష్పక విమానం పైన స్వర్గమునకు తీసుకొని వెళ్ళినప్పుడు జరిగిన కథనే పోలి స్వర్గం కథ అని అంటాము. పోలి స్వర్గం కథ. ఓ మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీ అంటే చాకల స్త్రీకి ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. ఈ ఐదుగురు కోడలలో చివరిది అయిన అంటే చిన్న కోడలే పోలమ్మ. చిన్నప్పటి నుండి కూడా పోలమ్మకి దైవభక్తి ఎక్కువ. పెళ్లి జరిగే వరకు దేవుడిని పూజించుటకు, దేవుని ఆరాధించుటకు పోలమ్మకు ఎటువంటి ఆటంకము కలగలేదు. కానీ పెళ్లి అయిన తర్వాత పువ్వులు కోయడానికి, పూజ చేయడానికి, గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి అత్తకు తాను మహాభక్తురాలు అనే గర్వం ఎక్కువ. కానీ పోలిలో తనకంటే ఎక్కువ దైవభక్తి, దేవుని పట్ల ఆరాధన ఎక్కువగా ఉండడం వలన అత్త తట్టుకోలేకపోయింది. ఎందుకంటే ఇంతకు ముందు వరకు తనే గొప్ప గొప్ప భక్తురాలిగా అందరి దగ్గర మన్ననలు పొందింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుంది అని భావించి పోలిని ఇంటి దగ్గర ఉంచి మిగతా కోడలను తీసుకొని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు అన్నీ చేయమని చెప్పి ఆమెకి పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో కలిసి అత్త నదికి స్నానానికి వెళ్ళింది. పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుండి పత్తిని తీసి ఒత్తిని చేసింది. మజ్జిగ కవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించుకున్నది. పోలి భక్తికి మెచ్చిన దైవం దైవదూతలను పోలి కోసం పుష్పక విమానంపై పంపింది. ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీలు లేదంటూ పోలిను కిందకు లాగడానికి ఆమె కాలు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తర్వాత ఒకరు కాళ్ళను ఒకరు పట్టుకొని విమానం నుంచి కిందకు వేలాడారు. అది చూసిన దేవదూతలు పోలితో వారికి పోలిక లేదంటూ విమానం నుంచి క్రిందకి పడదోశారు. పోలికి మాత్రం బొందిలో స్వర్గానికి వెళ్ళింది.
అప్పటి నుంచి ప్రతి ఏడాది అశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి నది స్నానం చేసి దీపం వెలిగించి పోలి కథ చెప్పుకొని అక్షతలు తలపైన వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ విధంగా పోలి స్వర్గానికి వెళ్ళింది. అందుకే మార్గశిర పాడ్యమి నాడు అరటి తొప్పలలో దీపాలు వెలిగించి పోలిని స్వర్గానికి పంపుతూ నీటిలో వదులుతారు. అలాగే తమకు పసుపు కుంకుమలు ఇవ్వాలని, తమకు స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుంటారు. ఇదే పోలిపాడ్యమి వెనక ఉన్న అసలైన కథ.